లేదు. నా అన్ని డ్రెస్సులు చూస్తావు కదా అమ్మా.
ఎవరమ్మా నువ్వు?
మాది మస్కటు అండి.
మస్కిటోనా? అదెక్కడా?
అది ఎక్కడంటే నాకు తెలియదు మస్కటు.
ఇలాంటి గెటప్ వేసుకొని రోడ్ల మీద తిరుగుతున్నారా మీరు?
అవును మరి, నీలాంటి వాళ్ళందరూ నా వెనకాల పడతంటే ఏం చెప్తాను నేను?
అందరు షాక్ అయిపోయి ఉంటారు కదా ఈ గెటప్ చూసి.
కింద ఆవిడ పచ్చి పెట్టేసింది లక్ష్మి గారు.
ఉమ్,
ఇక్కడ నుంచి హీరోయిన్, ఇక్కడ నుంచి లాయరు, ఇక్కడ నుంచి మీరు అన్నారు.
ఉమ్, ఉమ్.
అలా అమ్మ కట్టేసారు. బయట వాళ్ళు అలా చూస్తున్నారు మన షాప్ని ఇలా అంటే అంటుంది అది ఇలాగా.
నేనే షాక్ అయినా, ఏంది గెటప్ అని.
అమ్మా ఫ్యాన్ ఎందుకు కట్టేసారు?
ఎక్కడికి పోయినావు ఇంతకీ?
అక్కడికే, ఇక్కడ షెల్ షాప్ దగ్గరే ఉన్నాను.
ఎందుకు?
దుర్గా దగ్గరికి వెళ్తున్నానని చెప్పాను కదా. అమ్మా
ఎందుకు అన్నం వండలేదు?
ఇప్పుడేంటి 11కి మింగేస్తావా?
ఆ, 11 ఏంది, 12 అవుతుంది టైం.
ఇగో ఇదిగో నా వెళ్తాను చూడు ఒకసారి.
ఓకే, నీది వెళ్ళదుగా ఎప్పుడు అది ఆ వీడియోలో.
ఎందుకంటే అలాగా
అంతే, అది నీ దరిద్రం.
దరిద్రం అనుకోని లక్ష్మీపుత్రురాలు.
మరి లేకపోతే యూట్యూబ్లో ఎప్పుడు పెట్టినా ఫెయిల్ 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 ఫెయిల్.
ఎవరో ఏదో చేస్తున్నారమ్మ నన్ను.
ఎవరో చేస్తున్నారు నిన్ను. ఎప్పుడు చూసినా ఫెయిల్ అయిపోవడమే. అందరేమో సాజిద్ ఒక్కడే పెట్టుకుంటాడు, నీకు పెట్టట్లేదు అనుకుంటారు.
ఇవాళ పొద్దుట వీడియో లేదు కదా, ఆవిడ ఉందా?
ఉమ్, లే ఉంది.
ఎందుకు?
అదే నెల్లూరు వెళ్ళాను కదా,
ఆ,
ఇవాళ వచ్చాను.
సిద్ధు వచ్చాడా?
మాట్లాడతారా?
సిద్ధు సిద్ధు
మాట్లాడండి. మీకు కూడా మగపిల్లలు లేరు, మళ్ళీ మీరు కొడుగ్గా ప్రేమించేయండి.
ఏం చేస్తున్నాడా?
గుడ్లు తింటున్నారండి, 3 గుడ్లు తింటానండి వాళ్ళ నుంచి.
ఆ, సరే.
ఇవాళ నుంచి 3 గుడ్లు అండి.
హీరోని సైడ్ క్యారెక్టర్ వచ్చిందంట, వాడికి గోండా అనమాట అండి.
ఆ, ఏమంటారు?
బాగున్నారా?
ఏం వండలేదండి బాబు.
బాగున్నామండి. సిద్ధు గారు బాగున్నారా?
బాగున్నానండి. సిద్ధు పేరు బాగుంది, నా పేరు.
అందరు గొంతుకు తిరక్క, గొంతుకు
నేను పెట్టుకున్నా సిద్ధు అని నీతో.
ఆ,
తిరక్క
సిద్ధు అని పిలుస్తున్నా నేను.
ఓకే, తిన్నారా?
తిన్నానన్నా.
ఏదో నువ్వు ఇచ్చేసినట్టు.
ఏం తిన్నారు?
నేను అన్నం తిన్నా.
ఏం కూర వండుకున్నారు?
ఆవిడ చేయరు వంట, అలా ఆయనే.
తోటకూర
ఆ?
తోటకూర తోటకూర.
ఓ అబ్బో, తోటకూర తింటే మనిషికి చాలా బలం అంట, రక్తం పట్టుద్దంట.
అవును, తోటకూర పాలకూర ఇవే ఉంటాయిగా, తీసుకెళ్తా.
ఆ, ఆహా.
ఇంకేంటండి?
ఆవిడ చేయదు వంట, అలా ఆయన.
ఆ. అదే ఎవరొకళ్ళే, ఎవరు చేస్తే ఏంది.
ఉమ్.
కనకమ్మ అన్నం పెట్టట్లేదండి ఈ మధ్య నాకు.
ఎందుకు?
పెట్టట్లేదు, ఇంకా పెట్టనంటుంది.
అయ్యో.
ఇంకా పెట్టను, నువ్వు మెక్కింది చాలు అంటే నా గుడ్లు నేను కొనుక్కొచ్చుకొని తింటున్నా.
ఆ, అవునా?
ఇంకేం చేస్తాం, పెట్టను.
ఓ సంచి సంచి బియ్యం వేసుకుంటే ఎంత రెండు గ్లాస్ ఒక గ్లాస్ వండితే మీ ఇద్దరికి వస్తుంది.
ఆ,
మీరు పెట్టండి రోజుని, గ్లాసే కదా మీరు పెట్టండి,
వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని నాకు అన్నం పెట్టట్లేదు.
మీరు పెట్టండి.
నేను పెట్టినా రమ్మను రమ్మను పెడతా.
అబ్బో మీరు దాని దాతలు, మీరు ఏసుప్రభు మొత్తం మొత్తం దాని దాతలు పెడతారు. మరి నాకు ఎలాగా బస్తా బియ్యం వీడు ఉంటే 15 రోజులు అయిపోతుంది, నాకైతే 2 నెలలు వస్తాయి.
15 రోజులు అయిపోద్దంట, బస్తా బియ్యం తింటా అని పేరేసింది నా మీద.
అవునా? అమ్మో, ఇంకేంటి సంగతులు గారు?
బస్తా బియ్యం, బస్తా బియ్యం తింటా అంట నేను అసలు. బస్తా బియ్యం, బస్తా బియ్యం.
నువ్వు చెప్పే మాటలు ఆవిడకి అర్థమైపోయిందిలే.
అయితే నేను గుడ్లు తెచ్చుకున్నా
ఉడకేసినందుకు గుడ్డు లాభం.
ఈ మధ్య.
ఏం కూర వండారు మరి? ఏం కూర వండుతున్నారు?
ఏమో కూర నా మళ్ళీ ఉండేది.
అయ్యో ఏమంటలేదు, దుర్గాకి బాగాలేదని చూడటానికి వెళ్తాంటే వీడు వచ్చాడు, ఇలా వచ్చేసాడు.
ఎవరు అందరు చూసి దిష్టి పెడతారని బురకాలు కట్టుకొని తిరుగుతుంది రోడ్డు మీద.
ఇంకేంటండి లక్ష్మి గారు, సిద్ధు, ఇంకేంటి సంగతులు?
ఇంకా ఏం లేదు, ఇంకా గుడ్లు తెచ్చుకున్నా, అవి ఉడకబెట్టింది. రోజుకి ఒక 2 గుడ్లు తింటే కొంచెం హెల్త్కి మంచిదని తింటున్నా. ఈ మధ్య ఊరు జర్నీలు ఎక్కువైనాయి,
అవును, ప్రయాణం ఎక్కువ.
టైంకి అన్నం లేదు.
ఇంకేం నెల్లూరు ఎవరు ఉన్నారా? నెల్లూరు,
ఈ నెల్లూరు కాదు, కర్నూలు.
నెల్లూరు
కర్నూలు
కర్నూలులో ఎవరున్నారు?
వీడియోలోకి పోయినాం.
వీడియోగ్రాఫర్ గారా?
ఉమ్.
కర్నూలులో, ఇక్కడ హైదరాబాద్ లో చేయొచ్చు కదా, కర్నూలు కిందకి వెళ్ళారు, తెలిసిన వాళ్ళు ఉన్నారా?
అక్కడ వాళ్ళు వీడియోలో తీసుకోపోతే వీడియోలోకి పోయినాం అనమాట. అయితే
ఇంకేంటి సిద్ధు గారు, ప్రేయర్ చేస్తా, కళ్ళు మూసుకోండి.
చేయండి.
ప్రేమ మేడ పరిశుద్ధ సిద్ధుకి మంచి ఆరోగ్యం ఏంటి, శక్తి నిండి బలం నిండి, లక్ష్మి గారికి కూడా మంచి ఆరోగ్యం అండి ప్రభా. మరి సిద్ధుకు మ్యారేజ్ కావాలి, మంచి సంబంధం చూపించి కృపాక్షేమం నుంచి నీవే తోడుండి నీడుండి నడిపించమని ప్రభువుని కోరుకుంటున్నాను. లక్ష్మి గారికి కూడా మంచి ఆరోగ్యం ఏంటి నాయన, నీ ప్రేమతో నిత్య నిత్యము నేను కొనియాడే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమీన్, ఆమీన్.
ఓకే సిద్ధు.
ఓకే. ప్రేస్తలాడు కాదు, అమీన్ అన్న.
ఇంకేంటి సంగతులు?
అమీన్ అమీన్ కూడా అనొచ్చు కదండి.
సరేనా?
హలో,
ఇంకేంటి సంగతులు
ఇప్పుడు మీరు ప్రేయర్ చేశారు కదా,
లక్ష్మి గారు? తిన్నావా? హలో,
వినపడుతుందా నా మాట మీకు?
తిన్నావా?
నా మాట వినపడుతుందా మీకు?
వినపడతలేదా?
నా మాట మీకు వినపడుతుందా?
వినపడుతుంది.
అయితే ఇప్పుడు మీరు ప్రేయర్ చేశారు కదా నాకు, చేసిన తర్వాత అమీన్ అనొచ్చు కదా నేను? అమీన్ అనొచ్చు కదా?
ఏంటా?
ఇంకేందో నాకు మీ మాట, నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు.
కాదండి, మీరు ప్రార్థన చేసినప్పుడు మీరు ప్రార్థన అయిపోయాక ప్రైజ్ లార్డ్ అనాలి కదా. నేను
ఆయనకి తెలియదు కదే,
చూడండి,
ఆహా, ఏమో మరి మీరు ఎన్నాళ్ళ నుంచి ఎందుకు చెప్పలేదు మరి మీరు?
ఇదిగో చూడండి, ప్రేయర్ చేస్తుంది కనకమ్మకి.
తెలియదు కదా ఆయనకి.
చేయండి, కనకమ్మకి ప్రేయర్ చేయండి.
ఓకే ఓకే.
తిన్నావా లక్ష్మి?
ఇప్పుడు బయటికి వెళ్తున్నాను, ఇంకా వంట చేయలేదండి.
తిన్నావా?
అయ్య బాబు, ఇదేంటి ఎంత లావున్నాను?
చెయ్యాలా మెల్లగా చేసుకో.
లావ్ అయిపోయినావు నువ్వు, గుమ్మడికాయ అయినట్లు అయిపోయినావు.
నాటకం ఇది స్కర్ట్ అలా ఉన్నది అందుకు. సరేనా?
స్కట్టా ఇది?
సరేనండి.
12 అయిపోయింది టైము.
ఇది జుబ్బా, ఇదంతా కనబడుతుంది అనేసి.
ఇప్పుడు టిఫిన్ 12కి తింటారా?
ఓకే ఓకే ఓకేనండి,
సరే మరి తిను, నువ్వు కూడా తిను.
బాయ్ అండి. ఓకే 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 కదా. అక్కడ దింపే ఒకసారి నన్ను చెక్కు పోస్టులు అమ్మా.
ఎక్కడ దింపాలి నిన్ను? ఊరికే దింపడం దింపడం ఎక్కువైపోయినాయి నీ జర్నీలు.
ఎన్ని వీడియోలు.